Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ యమ్మీ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం ఫ్రై ఇది అనుకుంటున్నారు? చికెన్ ఫ్రై అండి. అబ్బబ్బా! ఎంత బాగుందో చికెన్ ఫ్రై. చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా! తింటే కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. ఇలా గనక చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పెట్టారనుకోండి, వాళ్ళు అన్నం తినరండి, ఇక ఈ ముక్కలే తినేస్తారు, అంత బాగుంటుంది. చికెన్ ఫ్రై చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది కదా! ఇంకెందుకండి ఆలస్యం, మార్కెట్కి వెళ్ళి చికెన్ తెచ్చుకొని దాన్ని కొంచెం సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న చికెన్ పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంతా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చికెన్ ఫ్రై కనుక మీరు ఇలా చేశారనుకోండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరేనండి, మిమ్మల్ని ఎప్పుడు చికెన్ తెచ్చినా ఇలానే ఫ్రై చేయమంటారు. అంత టేస్ట్గా ఉంటుందండి. అసలు ఇక చెప్పలేము, అంత బాగుంటుంది. ఇలా ఆయిల్లో మొత్తం ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అలా పసుపు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఆయిల్ అంతా కూడా చికెన్కి బాగా పట్టే విధంగా కలుపుకోవడం వల్ల చికెన్ అనేది తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఆయిల్లో మనం దీంట్లో ఏం వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. అలా వాటర్ వేస్తే చికెన్ అనేది అసలు బాగోదు. ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ వేయకుండా మనం చికెన్లోని వాటర్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒక 5 మినిట్స్ వదిలేసి మూత పెట్టి చికెన్లోని వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. అలా వచ్చిన వాటర్లోనే చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా పీసులాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. పిల్లలు కూడా పెద్దవాళ్ళైనా సరే చికెన్ తినడానికి వీలుగా ఉంటుంది. అదే పెద్ద పీసులు అయిందనుకోండి, చిన్న పిల్లలు అయితే తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలా కాకుండా ఇలా చిన్నగా పీసులాగా కట్ చేసుకున్నారనుకోండి, వాళ్ళకు ఒక 2-3 పీసులు పెడితే వాళ్ళే మంచిగా చేతితో తినేస్తారు, అంత బాగుంటుంది. అందుకోసం మీరు కూడా ఇలా చిన్న చిన్నగా పీసులాగా కట్ చేసుకొని చికెన్ ఫ్రై అనేది చేసుకోండి. ఇలా మొత్తం కూడా చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లోని వాటర్లోనే బాగా ఫ్రై అయ్యేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ వాటర్లోనే చికెన్ బాగా ఫ్రై అయిపోతే మనకి చికెన్ ఫ్రై అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక చెప్పలేము ఎంత బాగుంటుందో. ఇలా మనం కనుక మంచిగా ఇలా ఆయిల్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే కింద అడుగంటకుండా ఉంటుంది. చూస్తున్నారుగా, కొంచెం కూడా అడుగంటకుండా ఎంత మంచిగా ఫ్రై అయిపోతుందో. చాలా మంది చికెన్ ఫ్రై చేయాలంటే బాధపడతారండి, కింద గిన్నె అడుగంటిపోతుందని చెప్పి. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల చికెన్ అనేది అడుగంటిపోతుందండి. అందుకోసమే మనం తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా చికెన్ అనేది వేసిన తర్వాత ఒక 50% చికెన్ కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లాస్ట్లో వేసుకోవడం వల్ల మనకు చికెన్ అనేది కొంచెం కూడా అడగంటకుండా మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడొచ్చు, మనం ఇలా లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఇప్పుడు కొద్దిగా గిన్నె అనేది అడగంటినట్టు అవుతుంది, కానీ మనకు ఫస్ట్లో కొంచెం కూడా అడగంటలేదండి. ఇప్పుడు కూడా మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకోవడం వల్ల గిన్నె అనేది మొత్తం కూడా అడగంటకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి పీసులు అనేవి. వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా కలుపుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకోవాలండి. స్పైసీనెస్ తగ్గట్టు కారం, ఉప్పు చూసి వేసుకోండి. ఎందుకంటే చికెన్ కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మరీ చిన్నపిల్లలు అయితే తినడానికి ఇబ్బంది పడతారు కాబట్టి కారం, ఉప్పు అనేది మీ ఇంట్లో ఎలా తింటారో అలా వేసుకోండి స్పైసీనెస్కు తగ్గట్టు. ఇలా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆ కారం, ఉప్పు అంతా కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోండి.
మీరు ఇలా లెగ్ పీస్‌లు వేసుకున్నా గానీ ఆ లెగ్ పీస్‌లు కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోయి మనం తినేటప్పుడు క్రిస్పీగా మంచిగా చాలా టేస్ట్‌గా ఉంటాయండి. మీరు ఇంకా కావాలనుకుంటే డీప్ ఫ్రై అనేది కూడా చేసుకోవచ్చు. కానీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా డీప్ ఫ్రై అయిపోతే తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. పిల్లలైతే తినడానికి ఇబ్బంది అవుతారండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం ముక్కలు అనేవి గట్టిగా ఉన్నాయనుకోండి, వాళ్ళు నమలడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇలా అయితే మీడియంగా ఫ్రై చేసుకున్నారనుకోండి, వాళ్ళైనా మంచిగా తినేస్తారు పిల్లలైతే. అందుకోసమే ఇలా మీడియంగా డీప్ ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే మొత్తం కారం ఉప్పు అంతా కూడా మన చికెన్ ముక్కలకు పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్‌లో మనం కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్‌గా ఉంటుందండి. ఒక స్పూన్ గరం మసాలా అయితే సరిపోతుంది. ఇలా గరం మసాలా కూడా వేసుకొని మొత్తం ఆ గరం మసాలా అంతా కూడా చికెన్‌కి పట్టే విధంగా బాగా కలుపుకోండి. మసాలా అనేది మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చండి. ఇలా గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా సరే వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల ఈ మసాలా అంతా కూడా చికెన్ ముక్కలకు పట్టేసి తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. మనం పీసులు అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకున్నా కానీ కొంచెం కూడా స్మాష్ అవ్వకుండా మంచిగా ఎలా కట్ చేసి వేసుకున్నామో చికెన్ ముక్కలు అలాగే ఉన్నాయి చూడొచ్చు. ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయో. చికెన్ ఫ్రై అంతా కూడా ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం టేస్ట్ చేసి చూసుకోవచ్చు అండి. కారం ఉప్పు సరిపోయిందో లేదో. ఇప్పుడు కనుక మనకి ఏదైనా తక్కువగా అనిపిస్తే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. కారం అయినా సరే ఉప్పు అయినా సరే ఏదైనా సరే అండి, తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన కారం ఉప్పు మాత్రం కరెక్ట్‌గా సరిపోయింది. అందుకోసం నేను ఇప్పుడు ఏమి యాడ్ చేయలేదు. ఇలా కారం ఉప్పు అంతా కూడా వేసిన తర్వాత మనం మొత్తం గరం మసాలా అన్నీ వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకొని ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే అదంతా కూడా మన చికెన్‌కి పట్టేసి ఎంత టేస్ట్‌గా ఉంటాయంటే అబ్బబ్బా! చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయండి ఈ పీసులు అనేవి, చికెన్ పీసులు అనేవి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే అండి, ఈ పీస్‌ని ఇలా తీసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. లెగ్ పీస్ చూడొచ్చండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, చాలా అంటే చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. చిన్నపిల్లలకి ఇలా లెగ్ పీస్ పెట్టి కొంచెం గ్రేవీ పెడితే ఇక వాళ్ళకి అన్నం కలిపిస్తే ఇక అన్నం కంటే ఎక్కువ కూడా ఈ లెగ్ పీస్‌ని ముక్కనే తినేస్తారు, అంత బాగా తినేస్తారండి. పీసులు చూడొచ్చు మంచిగా ఎంత బాగా ఉడికిపోయిందో. మనం ఇలా స్పూన్‌తో ఇలా స్మాష్ చేస్తే మంచిగా కట్ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా బాగా ఉడికిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎంతో యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి, సూపర్‌గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి cooking వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.